దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము రాకడ కొరకు పెండ్లి కుమార్తె సిద్ధపాటు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము రెండు మూడు నాలుగు వచనములు. అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టు, నేను ఎవని మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు అనబడిన నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయించెదననెను. అబ్రహాం గారికి ఒక కుమారుడు ఉన్నారని మనకు తెలుసు కదండి. అతని పేరు ఇస్సాకు. అతనికి వివాహం చేయాలని సంకల్పించారు అబ్రహాం గారు. తన పెద్దదాసుడైనటువంటి ఎలియాజర్ గారిని పిలిచారు, ప్రమాణం చేయించారు. ఫలానా దేశమునకు వెళ్ళమన్నారు. ఫలానా వారి సంబంధం వద్దు, అసలు వారి పిల్లల్ని సంబంధము చూడవద్దన్నారు. ఏ చిన్నది నిన్ను వెంబడించుటకు ఇష్టపడుతుందో సరి, లేకపోతే ప్రమాణమునకు విడుదల పొందుతావు అని పంపించారు. ఇప్పుడు ఇక్కడ అబ్రహాం గారు తండ్రి అయిన దేవునికి సాదృశ్యముగా ఉన్నారు. ఇస్సాకు గారు ప్రభు అయిన యేసుక్రీస్తునకు సాదృశ్యముగా ఉన్నారు. ఎలియాజర్ గారు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యముగా ఉన్నారు. ఇప్పుడు ఎలియాజర్ గారు బయలుదేరి తండ్రి ఇంట నుండి చూపించిన దేశమునకు వెళ్ళుటకు కారణమేమిటి అనగా, తన యజమాని కుమారుడగు ఇస్సాకునకు తగిన వధువును ఎంపిక చేసి తీసుకుని వచ్చుటకు పంపించారు తండ్రి అయిన అబ్రహాం గారు. ఎలియాజర్ గారు వెళ్ళారు. తన యజమాని కుమారుడు ఇస్సాకునకు తగిన వధువును సిద్ధపరచడము మరి మామూలు విషయం కాదు కదండి. అనగా సార్వత్రిక సంఘమును రాకడకు సిద్ధపరిచే పెండ్లి కుమార్తె కదా. పరిశుద్ధాత్ముడు దేవుడు మన మధ్య ఉన్నాడు. ఎందుకు? మనల్ని కూడా రాకడని సిద్ధపరిచే ఆ యొక్క ధోరణిలో ఆయన ఇక్కడ మన మధ్య ఉన్నారు కదా. ఏ పని మీద మన మధ్యలో ఉన్నారు అని అంటే రాకడలో పెండ్లి కుమార్తెను సిద్ధపరచడానికి మన మధ్య ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఎవరైనా ఇస్సాకు అనబడిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి పెండ్లి భార్యగా ఉండదగిన వారు మన దేశములలో, మన గుంపులలో, మన సంఘములలో, మన సార్వత్రిక సంఘములలో, మన బంధుమిత్రులలో ఎవరైనా ఉన్నారేమో వారిని ఎంపిక చేసి సిద్ధపరిచి ఆయన యొద్దకు అనగా యేసుక్రీస్తు యొద్దకు తీసుకుని వెళ్ళాలి అని పరిశుద్ధాత్ముడు వచ్చి ఉన్నారు. ఇస్సాకు అనగా యేసుక్రీస్తు రాకడలో వచ్చినప్పుడు ఎంపిక చేసి తీసుకువెళ్ళడానికి వచ్చారు. సార్వత్రిక సంఘముగా సిద్ధపరిచి తీసుకుని వెళ్ళడానికి వచ్చి ఉన్నారు. ప్రభువా, నీ చిత్తమైతే మాలోని పొరపాట్లు కాల్చివేసి మాలో ఉన్న మాలోని ఉన్న లోపములను సవరించి మమ్మను పెండ్లి కుమార్తెగా సిద్ధపరచు ప్రభు. మమ్మను రానైన యేసు ప్రభు యొద్దకు తీసుకుని వెళ్ళుటకు సిద్ధపరచు ప్రభు. ఇస్సాకు గుడారంలోనికి తీసుకువెళ్ళి ప్రభు. ఇస్సాకు గుడారముగా మమ్మల్ని ఉంచు ప్రభు. ఇస్సాకు గుడారముగా మమ్మల్ని నిర్మించు ప్రభు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడని మనము నమ్మితే, మన మధ్య పరిశుద్ధాత్ముడు సంచరించుచున్నాడని తెలిస్తే ఆయన తన అగ్ని చేత మన పాపదోష అతిక్రమలన్నీ కూడా కాల్చగలడు, పరిశుద్ధపరచగలడు, ప్రతిష్ఠించగలడు, ప్రత్యేకపరచగలడు, తన ఒంటెల మీద తీసుకెళ్ళగలడు. ఈ విధంగా ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్ముడు సహాయం కావాలని మనము వేడుకోవాలి. అప్పుడు దేవుడు ఎంతో ఆనందపడిపోతాడు. ఇప్పుడు అబ్రహాం గారు ఐశ్వర్యవంతుడు కదండి. కుమారుడైన ఇస్సాకు పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధుడు, ఏకైక కుమారుడు సుగుణ సంపన్నుడు. ఆ దినములలో ధర్మశాస్త్రం లేకపోయినా ఏకపత్ని వ్రతుడుగా జీవించాడు. పెండ్లికి ముందు చిన్న పొరపాటు కూడా చేయలేదు. యేసుతో పోల్చదగిన గుణగణములు ఉన్నవాడు ఇస్సాకు. అంత మంచివాడికి భార్యను అనగా పెండ్లి కుమార్తెగా చూడడం అంటే ఎంత కష్టమైన పని కదా. కానీ పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంటే కనీసం ఆ ఊర్లోనికి ముందు వెళ్లకుండా ప్రార్థన చేసి సిద్ధపడ్డాడు ఎలియాజర్ అనే పరిశుద్ధాత్ముడు. ఇస్సాకు అనే యేసుక్రీస్తు కూడా ప్రార్థనలోనే ఉన్నాడు పొలములో. యేసుక్రీస్తు రక్తములో కొనబడి కడగబడి వాక్యముతోటి మనల్ని అందరినీ కూడా కడగబడి ఆత్మచేత ముద్రించబడి రాకడకు ఎదురు చూస్తున్న వారు అన్ వారంతా సార్వత్రిక సంఘము. సంఘములో ఏదో ఒక అవయముగా ఉన్నామని మనకు ఏ భేదము లేదు. పౌలు గారు ఏమన్నారు? కాగా మనము చనిపోయినా కూడా బ్రతికిన వారము, ప్రభు వారమై ఉన్నాము. అటు రీతిగా మనము జీవించగలిగితే మనల్ని పెండ్లి కుమార్తెగా దేవుడు సిద్ధపరిచి రాకడలో కొనిపోవునుగాక. ఆమేన్.